ఇంటి యజమాని లేదా ఇంట్లో ఉండే వాళ్ళకి ఏదైనా కష్టం అంటే ఏదైనా రోగం వచ్చిందనుకోండి, ఆ ఇంట్లో ఉండే ఆవు దగ్గరికెళ్ళి, అమ్మ ఇలా ఈ రోగం వచ్చింది అని చెప్తే, ఆ ఆవెళ్ళి వన ఆహ్, ఏదైతే ఆ రోగాన్ని నయం చేసే వనమూలికలుంటాయి కదా!
హ్మ్.
వాటన్నింటిని తిని తీసుకొచ్చి పాలు, ఆ పాలు తాగిస్తే ఆ రోగం నయమైపోయేది. అలా ఉండేది.
ఓహ్!
అలా ఒక బాండ్ ఉండేది యజమానికి ఇంకా గోవుకి.
ఆ!
ఈ విషయం నేను ఇంకో దగ్గర చెప్తే అది తప్పు అని చెప్పారు ఒకాయన నాకు.
ఓకే.
అయితే ఎందుకండి తప్పంటున్నారంటే, ఆవుకి చెప్పవలసిన అవసరం లేదు. ఆవిడకి ముందే తెలుస్తుంది అని అన్నారనమాట.
అవును.
ఆయన ఇంకొక గోప్రేమి.
యాహ్!
ఆయనకు ఆ ఎక్స్‌పీరియన్స్ ఉందట.
అండ్ ఇది గూడా అంటే చాలా మంది ఇంటి గృహప్రవేశానికి కూడా ఒక గోవుని, గోవు ఆహ్, చిన్న దూడ పిల్లని తీసుకొని ఇంటికొస్తారు గదా! సో, ఇట్లా చేయడం గూడా ఒక పాజిటివ్ వైబ్ ఇవ్వడానికేనా ఇంటికి?
Positivity is at the feet of the cow.
Feet.
మీరు జస్ట్ ఆ గోమాతకు ఆశ్రయించాల్సిందంతే. గోమాత దగ్గరికెళ్ళి మీరు సేవ చేయటం ప్రారంభం చేయండి. నేను చెప్తున్నాను, it is the most powerful technique to bring positivity in our life.